నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం బ్రతుకుతున్న కాలం సామాన్యమైనది కాదు. ఎటు చూసినా యుద్ధమేఘాలు, అర్థంకాని కొత్త రోగాలు, మనుషుల మధ్య పెరుగుతున్న ద్వేషం, ఇవన్నీ యాదృచ్ఛికంగా జరుగుతున్నాయా? కాదు, ఇవి జరగబోతున్నాయని వేల ఏళ్ల క్రితమే Bhavishya Purana ఘోషించింది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మానవాళి చరిత్రలో ఒక రక్తసిక్తమైన అధ్యాయంగా మారబోతోందని పురాణాలు సూచిస్తున్నాయి. అసలు ఆ కాలజ్ఞానంలో ఏముంది? రిషి వేదవ్యాసుడు మనకివ్వాలనుకున్న వార్నింగ్ ఏంటి? Bhavishya Purana కేవలం ఒక పుస్తకం కాదు, అది రాబోయే కాలానికి ఒక అర్థం. ఇందులో యేసుక్రీస్తు రాకడ నుంచి మొఘల్ సామ్రాజ్యం, విక్టోరియా రాణి పాలన వరకు ఎన్నో విషయాలు ఖచ్చితంగా చెప్పబడ్డాయి. మరి గతం గురించి అంత ఖచ్చితంగా చెప్పిన గ్రంథం భవిష్యత్తు గురించి అబద్ధం చెబుతుందా? ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఆరు వైపు అడుగులు వేస్తున్నాం. ఈ సమయం ఎందుకు అంత ప్రమాణకరమైనది? ఈ మిస్టరీని డీకోడ్ చేసే ముందు ఒక చిన్న మాట. మన SanatanaDharma మరియు పురాతన రహస్యాల గురించి ఇంత లోతైన విశ్లేషణ అందించే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. ఆ గంట సింబల్ని కొట్టడం మర్చిపోకండి, ఎందుకంటే రాబోయే వీడియోలు ఇంతకంటే ఆసక్తికరంగా ఉండబోతున్నాయి. Let's dive in. కలియుగాంతం గురించి మనం చాలా విన్నాం. కానీ Bhavishya Purana ప్రకారం యుగాంతానికి ముందు యుగ సంధికాలం ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం మరియు పురాణాల విశ్లేషణ ప్రకారం రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఏడు మధ్యకాలం గ్రహాల సంచారం అత్యంత క్రూరంగా ఉండబోతోంది. శని మరియు రాహు ప్రభావం వల్ల దేశాధినేతల బుద్ధి వక్రమార్గం పడుతుంది. చిన్న చిన్న గొడవలు కూడా దేశాల మధ్య మహాయుద్ధాలకు దారితీస్తాయి. రెండు వేల ఇరవై ఆరులో ఈ ప్రభావం పతాక స్థాయికి చేరనుంది. పురాణాల్లో స్పష్టంగా ఉంది. ఆకాశం నుండి అగ్నివర్షం కురుస్తుంది, గాలి విషపూరితమవుతుంది. ఇది అణుయుద్ధాన్ని లేదా బయలాజికల్ వార్ని సూచించట్లేదా? ఈరోజు రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, హమాస్ మధ్య జరుగుతున్న సంఘర్షణలే రేపు మూడవ ప్రపంచ యుద్ధానికి నాంది అని Bhavishya Purana హెచ్చరిస్తోంది. మనుషులు ఆయుధాల మీద ఆధారపడి దైవత్వాన్ని మర్చిపోయినప్పుడు ప్రకృతి తన ప్రకోపాన్ని చూపిస్తుంది. రెండు వేల ఇరవై ఆరులో ఈ వినాశనం మొదలయ్యే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయని పండితులు ఆందోళన చెందుతున్నారు. అయితే అంతా చీకటేనా? కాదు. ఇక్కడే Bhavishya Purana మనకొక ఆశను కూడా ఇచ్చింది. ప్రపంచం మొత్తం అల్లకల్లోలంగా ఉన్నా ధర్మం నిలిచి ఉన్న చోట రక్షణ ఉంటుంది. భరతఖండం ఆధ్యాత్మిక కేంద్రంగా మారుతుందని, ప్రపంచానికి శాంతిని బోధించే గురువుగా మారుతుందని చెప్పబడింది.
అంటే రెండు వేల ఇరవై ఆరు వినాశనానికి మాత్రమే కాదు, ఒక కొత్త ఆధ్యాత్మిక శకానికి కూడా ఆరంభం కావచ్చు. మిత్రులారా, పురాణాలు భయపెట్టడానికి కాదు, హెచ్చరించడానికి రాయబడ్డాయి. రెండు వేల ఇరవై ఆరులో ఏం జరుగుతుందనేది పక్కన పెడితే, ఈరోజు మనం మనుషులుగా ధర్మాన్ని పాటిస్తున్నామా? యుద్ధం సరిహద్దుల్లో కాదు, మన మనస్సుల్లో ఆగిపోవాలి. చివరగా మిమ్మల్నొక ప్రశ్న అడుగుతున్నాను. విధి ముందే రాయబడి ఉంటే మన కర్మకు విలువ ఉందా? లేక మన మంచి కర్మలతో ఆ విధిని కూడా మార్చగలమా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. జై హింద్, జై శ్రీరామ్.